అందరికీ నమస్కారం మిత్రులారా. దేశంలో ఇటీవల ఒక సర్వే చేసిన దాని ప్రకారం ప్రతిరోజు ఎనభై నుంచి వంద రేప్స్ జరుగుతున్నాయంట. అది రిజిస్టర్డ్ అంటే పోలీస్ కంప్లైంట్లు అయినవి లేకపోతే తెలిసినవి, వీటి ప్రకారం చేసుకున్న దాన్ని బట్టి రోజుకి ఎనభై నుంచి వంద అంటే ఆల్మోస్ట్ ఆల్ సంవత్సరానికి ముప్పై ఐదు వేల నుంచి నలభై వేల రేప్స్ అవుతున్నాయి. ఇవి రిజిస్టర్డ్. అన్రిజిస్టర్డ్ ఇంకెన్ని ఉన్నాయి? దీనికి డబుల్ త్రిబుల్ ఉంటాయి అన్రిజిస్టర్డ్. అంటే జరిగిన దారుణం చెప్పుకోలేక ఉండేటువంటి చాలామంది ఎందుకు మనమే అల్లరైపోతామని చెప్పుకునేటువంటి కేసులు ఎందుకు డబుల్ త్రిబుల్ ఉంటాయంట. అంటే ఆల్మోస్ట్ ఆల్ లక్ష మంది రేప్కి గురవుతున్నారు. నిజంగా రోజులు ఎలా మారుతున్నాయో తలుచుకుంటే ఘోరం అనిపిస్తుంది. ఇటువంటి పరిస్థితి ఉంటుందని ఒక ఇరవై ముప్పై ఏళ్ళ క్రితం ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. సామాజిక కారణాలు ఏదైనా కావచ్చు, కానీ ఇక్కడ అటువంటి ఇన్సిడెంట్, rape ఇన్సిడెంట్ అయినప్పుడు మగవాడి కన్నా స్త్రీయే ఎక్కువ డ్యామేజ్ అవుతుంది, మానసికంగా, శారీరకంగా కూడా, అలాగే social గా కూడా. స్త్రీనే తప్పన్నట్టు చూస్తారు కారణాలు. సో యాక్చువల్గా ఈ కండిషన్ సిచ్యుయేషన్ అంటే సపోజ్ మనకు ఇటువంటి సిచ్యుయేషన్ అరేంజ్ అనుకోండి, రేప్ చేసేటువంటి కండిషన్ వచ్చిందనుకోండి, ఒక అమ్మాయి అబ్బాయి, ఓకే, ఆ కండిషన్లో ఎవరు ఎక్కువ ప్రమాదంలో ఉంటారు అంటే అమ్మాయికే కదా ప్రమాదం అని అంటారు కదా. నిజంగా కాస్త సెన్సిటివ్గా జాగ్రత్తగా ఆలోచిస్తే ఆ సిచ్యుయేషన్ అనేది మగాడికే ప్రమాదం నిజంగా. కాకపోతే కొంచెం డెలికేట్గా ఆలోచించాలి ఇక్కడ. కాకపోతే ఆ సిచ్యుయేషన్లో కంగారు పడిపోతారు విపరీతంగా, అంటే అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యుయేషన్ అది. అటువంటి సిచ్యుయేషన్లో మైండ్ బ్లాంక్ అయిపోద్ది, అసలు ఏమీ తెలియదు. ఆ సిచ్యుయేషన్లో ఇరుక్కున్నందుకు ఎంత ధైర్యవంతులైనా సరే ఆ సమయంలో బ్లాంక్ అయిపోస్తారు. అంత మొత్తం ఏదో తెలియదు, ఏం జరుగుతుందో కూడా అర్థం కాదు. కొంచెం కాన్షియస్గా అలర్ట్గా కానీ ఉండగలిగితే దీన్ని జరగకుండా ఆపొచ్చు. రేపు ప్రమాదం, మానభంగం జరగకుండా కాపాడుకోవచ్చు, ఖచ్చితంగా కాపాడుకోవచ్చు. ఇక్కడ ఈ మానభంగం చేసేప్పుడు నేను చెప్పేది చెప్తాను నేను, యాక్చువల్గా మగాడే ప్రమాదంలో ఉంటాడు ఆ సిచ్యుయేషన్లో. ఎందుకో తెలుసా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మగవాడి శరీరంలో అతి సెన్సిటివ్ పార్ట్ ఏంటి? ఖచ్చితంగా టెస్టికల్స్ కదా, వృషణాలు, అలాగే పురుషాంగం కదా. తొందరగా ఎరెక్ట్ అయ్యేది, అలాగే తొందరగా సబ్సైడ్ అయ్యేది కూడా అది ఆలోచనతోనే ఎరెక్ట్ అవుతుంది, అది అందరికీ తెలిసిన విషయం. ఆ టైంలో మగవాడికి టెస్టోస్టెరాన్ హార్మోన్స్ విపరీతంగా వస్తాయి బాడీలో. దానివల్ల అతని బలం, శారీరక బలం మూడింతలు నాలుగింతలు ఎక్కువ ఉంటుంది. ఏమి చేయాలి అంటే మజిల్స్ అంత స్ట్రాంగ్ అవుతాయి, గట్టి పడతాయి. కానీ అట్ the same time చాలా సెన్సిటివ్గా జరిగేది, సెన్సిటివ్ అయిపోయేది ఏందో తెలుసా? టెస్టికల్స్ అండ్ పురుషాంగం. వృషణాలు పురుషాంగం చాలా సెన్సిటివ్ ఉంటాయి. విపరీతమైనటువంటి నర్వస్ సప్లై ఉంటుంది. డైరెక్ట్గా ఆటోనోమిక్ నర్వస్ సిస్టమ్ అక్కడ సప్లై అవుతుంది. వేగస్ నర్వ్ సప్లై ఉంటుంది, జెనిటో ఫిమరల్ నర్వ్ సప్లై ఉంటుంది దానికి, అలాగే ఇలియోపొప్లిటియల్ నర్వ్ ఉంటుంది. ఓకే, అలాగే పోస్టీరియో ఫిమరల్ నర్వ్, విపరీతమైనటువంటి నర్వ్ సప్లై, నర్వ్ ఎండింగ్స్ అక్కడ ఉంటాయి. అది అది కానీ ఏ మాత్రం దెబ్బ తగిలిందా ఇంకా ఆడి జీవితం అయిపోయినట్టు, ప్రాణాంతకం. దానికి చాలా బ్లడ్ సర్క్యులేషన్ విపరీతంగా ఉంటుంది. Testicular veins, testicular arteries, okay, ఇవంతా కూడా దానికి విపరీతమైన బ్లడ్ సప్లై చేస్తాయి. ఏ మాత్రం చిన్న దెబ్బ తగిలిన షాక్ అసలు. అంటే అది జరిగేటప్పుడు ఆడపిల్ల ఎంత షాక్లో ఉంటో అంతకు డబుల్ షాక్లో పడిపోతాడు పర్సన్. ఎవడైతాడు మృగం లెక్క మారుతున్నాడు కదాడు. దాన్ని ఆ పార్ట్ని కానీ కాన్సన్ట్రేట్ చేయగలిగితే అది ఎంత డేంజర్ తెలుసా? ప్రాణాంతకం, చచ్చిపోతాడు మనిషి, చచ్చిపోతాడు, అంత డేంజర్ అది. కాబట్టి కొంచెం సెన్సిటివ్గా అలర్ట్గా ఉండి తెలివిగా కానీ ఉండగలిగితే ఏ ఆడపిల్ల కూడా మానభంగానికి గురి కాదు. ఆ నేను చెప్తాను, కొన్ని చెప్తాను చూడండి. ఇది అనటామికల్ ఫిజికల్గా ఏం చేయొచ్చు అని జరిగినప్పుడు, అటువంటి సిచ్యుయేషన్ వచ్చినప్పుడు ఫిజికల్గా మగవాడిని ఆపడం కష్టం కాబట్టి కాన్సన్ట్రేషన్ పురుషాంగం మీద చేయాలి. పురుషాంగము మరియు వృషణాల మీద చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ యాక్చువల్గా కొంచెం పచ్చిగా మాట్లాడినటువంటి మిత్రులారా, అవసరమే, ఈ రోజుకి అవసరం అది. పురుషాంగం ఎలా ఉండేది? ఎరక్షన్ అయినప్పుడు ఇలా పైకి లేస్తుంది. ఈ పైకి లేచినటువంటి పురుషాంగమే వీక్ పాయింట్. ఆడపిల్ల ఎవరైనా సరే దీన్ని గట్టిగా పట్టుకొని గట్టిగా కిందికి అనేయాలి. అంటే బాడీ ఇలా ఉంటుంది, ఇది మాత్రం కిందికి వెళ్తుంది. ఎంత గట్టిగా అనాలంటే ఒక కర్రని విరిచినట్టు ఎలా చేయాలో అలా చేయాలి, అంత ఫోర్స్గా చేయాలి. ఒకటే అంత ఫోర్స్గా చేస్తే ఆడు చేయాలనే చూడు కింద పడి గిల్ల గిల్ల కొట్టుకోవాల్సిందే. ఆడి ఖచ్చితంగా వాళ్ళ అమ్మ గుర్తు వస్తుంది, అమ్మా అని అంటారు నోట్లో నుంచి. అక్కడ ఉన్నటువంటి మస్కులర్ సిస్టమ్, ఉన్నటువంటి టిష్యూస్ బ్రేక్ అయిపోతాయి. అక్కడ ఏమి చేయక్కర్లేదు, అది ఖచ్చితంగా పురుషాంగం తీయాల్సిందే కదా, చేయకుండా అయితే ఏం చేయలేడు కదా. చేసినప్పుడు అంత ఫోర్స్గా అంటే అక్కడ టిష్యూస్ బ్రేక్ అయిపోతాయి, టెండాన్స్ బ్రేక్ అయిపోతాయి, కింద పడి గిలగల కొట్టుకుంటాడు. నిజంగా ఏం జరిగిందో తెలియడానికి కనీసం ఐదు పది నిమిషాలు వాడు షాక్లో వెళ్ళిపోతాడు. మెంటల్ షాక్, న్యూరలాజికల్ షాక్ అంటారు దాన్ని. అంత సివియర్గా తగులుతుంది బాడీకి. ఈ ఐదు పది నిమిషాలు సరిపోతుంది మనల్ని మనం కాపాడుకునే దానికి. ఇది జరిగిన వెంటనే ఇమ్మీడియట్ గా కాన్సన్ట్రేట్ చేయాల్సింది ఆ వృషణాల మీద. గట్టిగా తన్నాలి. ఈ షాక్లు ఆల్రెడీ ఉన్నప్పుడు అవి తన్నాలంటే ఎలా తన్నాలంటే వృషణాలు ఊడి కింద పడాలి, అలా కొట్టాలి. అలాగని చేయగలిగితే ఇంకంతే, వాడు కోమాలోకి వెళ్ళిపోతాడు. నిజంగా కోమాలోకి వెళ్ళిపోతే కింద పడి గిలగల కొట్టుకోవాల్సిందే ఎవడైనా సరే. అంటే తన్నే పరిస్థితి అంటే ఎవరికి ఏ సిచ్యుయేషన్ ఎలా వస్తుందో తెలియదు, కానీ ప్రతి ఆడపిల్ల కూడా ఫోకస్ చేయాల్సింది వీటి మీదే. ఖచ్చితంగా మిమ్మల్ని మీరు కాపాడుకోవచ్చు. చేతికి మన దగ్గర safety పిన్ ఉంటుంది కదా, safety పిన్ ఖచ్చితంగా ఉంటుంది, ఎక్కడో చోట పెట్టుకోండి, లేకపోతే safety పిన్ పెట్టుకోవాలి. ఏదో మనం డ్రెస్ మీద వేసుకునేటప్పుడు దుప్పట్టా జారిపోకుండా ఉండడానికి safety పిన్, లేకపోతే ఎక్కడో చోట ఒక safety పిన్ ఇంటూ ఉండేటట్టు పెట్టుకోండి. ఏమీ చేయక్కర్లేదు, చేతిలో safety పిన్ కూడా పెట్టుకోవాలి. మీకు ఆ సిచ్యుయేషన్ అర్థమవుతుంది. అర్థమైనప్పుడు మెల్లగా safety పిన్ తీసి పెట్టుకోండి. safety పిన్నుల పిన్నులను దాన్ని విచ్చదీసి పెట్టుకోవాలి, అంతే. మీ చేతిలో ఆయుధం ఉన్నట్టే లెక్క. ఎక్కడైతే ఈ పురుషాంగం ఉంటుందో safety పిన్తో గీరాలి. గీరారంటే మొత్తం చీలిపోతుంది నిజంగా. ఎంత సన్న పిన్ అయినా పర్లేదు, ఎందుకంటే ఆ టైంలో అది బాగా ఉబ్బి ఉంటుంది, ప్లస్ బ్లడ్ సర్క్యులేషన్ విపరీతంగా వచ్చి ఉంటుంది. ఏమాత్రం చిన్న గీత పడ్డా చీలిపోతుంది, మొత్తం బ్లడ్ అంతా కారిపోతుంది. అలాగే చిన్న పిన్నుతో గీరినా చాలు. సో బలంగా గీరాలి దాన్ని. అయిపోయాడు. గుచ్చొచ్చు, దాంతో డైరెక్ట్గా గుచ్చొచ్చు. గుచ్చ అంటే బాధతో విలవిలలాడతాడు ఎవడైనా సరే, తట్టుకోలేరు అసలు. ఎందుకంటే నర్వస్ సిస్టమ్ చాలా సెన్సిటివ్గా ఉంటుంది. ఎంత సెన్సిటివ్ అంటే గట్టిగా గాలి ఊదినా తెలిసిపోతుంది. అటువంటి దాన్ని ఈ పిన్నుతో గీరితే పరిస్థితి ఏంటండి? తట్టుకుంటాడా అసలు? అలాగే ఇది లోపల ఇటువంటి ఏమీ లేవు. బయట ఆరు బయట జరిగిందనుకోండి, ఏం అవకాశం లేకపోతే అట్లీస్ట్ కింద పడిన మట్టి, కాస్త రఫ్గా ఉన్నటువంటి మట్టి తీసుకొని పురుషాంగం మీద వేసి గీరడమే, గట్టిగా బలవంతా వీసి గీరడమే, మొత్తం పొట్టుతో పాటు లేచిపోద్ది, పైన నుంచి స్కిన్ లేచిపోతుంది. ఇసుక దొరికిందా ఇసుకతో గీరాలి. రాయి, కంకర రాయి లాంటిది ఇలా అని ఏదైనా సరే షార్ప్గా ఉన్నటువంటి రాయి లాంటిది ఉన్నా కానీ దాంతో కూడా గట్టిగా అంటే దాన్ని మీద పెట్టి గీకాలి, గీకినట్టే చేయాలి, స్క్రాచ్ అంటాం. అది చేస్తే కింద పడాల్సిందే.
కింద పడి గిల్లగిల్లలాడతారు ఎవరైనా సరే, తట్టుకోలేరు. safety పిన్ లేదు, రాళ్ళు లేవు, ఇసుక లేదు, మట్టి లేదు, కనీసం గోరు ఉంది కదా, చేతికి గోళ్ళు ఉంటాయి కదా, గోళ్ళతో బాడీ మీద అక్కడెక్కడ రక్కితే పెద్ద ఏం తేడా ఉండదు. ఎక్కడైతే బ్లడ్ సర్క్యులేషన్తో ఉబ్బి విపరీతంగా నర్వస్ సిస్టమ్ విపరీతం చాలా సెన్సిటివ్గా ఉన్నటువంటి ఆ పార్ట్ని గీరండి. విపరీత ఇలా నిలువుగా గీరేదానికన్నా కూడా అడ్డంగా గీరాలి, స్క్రాచ్ స్క్రాచ్ పడేటట్టు గీరాలి, మొత్తం ఓపెన్ అయిపోద్ది. నిజంగా చెప్పాలంటే కొంచెం షార్ప్ ఉన్నటువంటి నెయిల్తో గీరితే ఆడి పని అయిపోయినట్టే. అసలు నోట్లోంచి మాట రాదు, షాక్లో ఉంటాడు, నిజంగా షాక్లో ఉంటాడు, పడిపోతాడు కింద, కింద పడి గిలగిల కొట్టుకోవాల్సింది. టెస్టికల్స్ వృషణాలు లాంటివి వాటిని కానీ పట్టుకొని ప్రెస్ చేసి చూడండి, ఎంత గట్టిగా ప్రెస్ చేసి కొట్టాలంతే, ఇలా కొట్టాలి, గట్టిగా కొట్టాలి. కొడితే అని లేపడానికి డాక్టర్లు రావాలి. అది పట్టుకొని నొక్కినా కానీ చచ్చిపోతాడండి. అర్థమైందా? ఇప్పుడు చెప్పండి, ఎవరు safety లో ఉంటారు? అది చేయడానికి వచ్చిన వాడు మనిషి కాస్త పశువు అవుతున్నాడు అండి. పశువుకు మర్యాద ఏంటండి? పశువుకు చెప్తే అర్థం కాదు. కాబట్టి పశువును కొడితేనే మాట వింటుంది, దానికి దెబ్బలు తగిలితేనే ఉంటుంది. ఇటువంటి వాళ్ళు మనిషిలాగా ఉండి కనీసం ఆలోచించే కెపాసిటీ ఉండి పశువులాగా మారినోడికి అసలు చంపేయాలి నిజంగా చెప్పాలంటే. అందుకే ఇది చేయండి, ఇది గుర్తుపెట్టుకోండి. ప్రతి ఆడపిల్ల గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయాలు ఇవి. జాగ్రత్తగా ఉండి, ఏమీ లేదు, ఏం అక్కర్లేదు, గోరుంటే చాలు అంతే. మీకు ఛాన్స్ దొరకగానే గట్టిగా ఆ పాట మీద కొట్టాలి. ఇంకా లేవడు అంతే, బాడీలో మొత్తం స్ట్రాంగ్ అవుతుంది కానీ చాలా సెన్సిటివ్ అయిపోతుంది. రెండు కన్ను చాలా సెన్సిటివ్గా ఉండేది. ఎంత జిమ్ చేసినా ఏం చేసుకున్నా ఎంత మగ మహారాజు అయినా కళ్ళు చాలా సెన్సిటివ్ ఉంటాయి. ఛాన్స్ దొరికితే కళ్ళు పొడి చేయండి, ఏం అక్కర్లేదు, వేలుతో పొడి చేయొచ్చు. గట్టిగా గుద్దుడే, కళ్ళ మీద గుద్దేయాలి, చూపు బయర్లు గమ్ముతాయి, అసలు ఏం అర్థం కాదు. ఓకే, ఈ రెండు విషయాల మీద కానీ మీరు కానీ ఫోకస్ కానీ చేయగలిగితే చాలు. ఇది గురైన వాడికి ఆడు బయటపడడం చాలా కష్టం ఇంకా ఆ తర్వాత, ఎందుకంటే మొత్తం స్క్రాచ్ అయిపోతే డాక్టర్ల దగ్గరికి వెళ్ళి ఏం చెప్పుకుంటాడండి? దానికి మళ్ళీ కుట్లేయాలి, ఖచ్చితంగా కుట్లేయాలి. అక్కడే ఇన్ఫెక్షన్ అయిందంటే ఇంకా ఆడు పనికి రాకుండా పోతాడు, జీవితాంతం అలా పడి ఉండాల్సింది. ఆడికి దేనికి పనికిరాదు. పెళ్లి కాని అడిగితే ఆడికి పెళ్లి కాదు, పెళ్ళి అని అడిగితే ఆడి పెళ్ళాం దగ్గర కూడా పోలేడు. ఏం చెప్పుకుంటాడు ఇంటికి వెళ్ళి? ఇది జరిగిందని చెప్పుకోవాలా? నేను వెళ్ళాలంటే ఖచ్చితంగా యూరాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాలి. యూరాలజిస్ట్ దగ్గరికి వెళ్తే వాళ్ళు కాస్త యాంటీబయాటిక్స్ ఇచ్చి దానికి కాస్త కుట్లేసి మళ్ళీ నార్మల్ చేయాలి. నేను ఈ సిచ్యుయేషన్ దగ్గర మాట్లాడేది ఏంటంటే, అందరు యూరాలజిస్టులకు నమస్కారం చేసి చెప్పేది ఏంటంటే, ఇటువంటి సిచ్యుయేషన్లో ఎవడైనా మీ దగ్గరకు వస్తే మీ ప్రొఫెషనల్ బాధ్యత పక్కన పెట్టి ఆడికి అసలు ట్రీట్మెంట్ చేయొద్దు. ఇట్టటువంటి ఆడు మనిషి కాదు మీ దగ్గరకు వచ్చింది, పశువులు అంటాడు. అటువంటి వాడికి మళ్ళీ స్టిచెస్ చేసి నార్మల్ చేస్తే రేపు ఇంకొక ఆడపిల్లకి ఇబ్బంది చేయడానికి ఇబ్బంది గ్యారంటీ ఏముంది? అది మీ ఇంట్లో కావచ్చు, మీ ఇంట్లో ఆడపిల్లకే కావచ్చు, ఇవ్వద్దు. అటువంటి కేసులు వచ్చి ఏం జరిగింది కనుక పోలీస్ కేసు పెట్టండి. ఈ అమ్మాయి తప్పించుకున్న అమ్మాయి వెళ్ళి పోలీస్ కేసు పెడితే పోలీసులు వచ్చి చూస్తే కూడా అక్కడ ఆల్రెడీ ఉంది, ప్రూఫ్ ఉంది, ఇంకా గీరింది ఉంది, అక్కడే కనిపిస్తుంది. వాడి కింద పడి కొట్టుకుని వస్తున్నాడు, ఇంకా మళ్ళీ వేరే ప్రూఫ్లు అక్కర్లేదు, డైరెక్ట్ కేసు పెట్టేయచ్చు. ఇంటికి పోయిన తర్వాత పెళ్ళానికి ఏం చెప్పుకుంటాడు? పెళ్ళంతో కూడా ఇంకా శృంగారంలో పాల్గొనే అవకాశం ఉండదు వాడికి, ఆడి జీవితం అలా అయిపోద్ది. ఇప్పుడు చెప్పండి, ఎవరు డేంజర్లో ఉంటున్నారు? మనము కొంచెం జాగ్రత్తగా, కేర్ఫుల్గా, తెలివిగా ఆలోచిస్తే మానభంగం చేయడానికి వచ్చినాడు మగాడే డేంజర్లో ఉన్నాడు, చాలా డేంజర్లో ఉంటాడు ఖచ్చితంగా. ఇది తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఆడపిల్ల ఉన్న ప్రతి ఫ్యామిలీ కూడా కొంచెం ఇది మైండ్లో పెట్టుకోవాలి. karate నేర్చుకో, కుంగ్ఫు నేర్చుకో, లేకపోతే పెప్పర్ స్ప్రేలు పెట్టుకో, యాప్లు చేసుకో, ఇవన్నీ ఎక్కడుంటాయండి? ఎంత అదేమైనా ముందు వస్తుందా? పలానా టైంకి పలానా నిమిషానికి నేను రేపు చేయబోతున్నా, నువ్వు రెడీగా ఉండని పెట్టుకుంటారు. అవన్నీ పెప్పర్ స్ప్రేలు అవన్నీ కుదరవు, అవన్నీ ఎక్కడో ఉంటాయి, బ్యాగుల్లో ఉంటాయి, తీసుకోవాలని చెప్పి మైండ్ పని చేయాలి కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ ఫోన్లు ముందు ఇటువంటి చేయడం, ముందు లాక్కునేది ఫోనే కదా, పోయేది ఫోనే కదా. దాని నుంచి నువ్వు వెతికి యాప్లు చేసి నువ్వు ఫోన్ చేసి అయ్యవారు వచ్చేదాకా ఆగుతుందా? అమావాస్య ఆగదు కదా. మనల్ని మనం ఇవన్నీ ఏదో ఉంటాయి, అవకాశం ఉన్నప్పుడు చేసుకుంటారు, తప్పని నేను అనట్లేదు, కానీ అందరికీ ఉండదు కదా. ఆ సిచ్యువేషన్లో ఉండేది మీ దగ్గర గోల్డ్, మీ గోల్డ్ అయితే ఎవరు తీసుకోలేరు కదా. మీ గోరే మీ ఆయుధం, గుర్తుపెట్టుకోండి. ఇది కానీ చేయగలిగితే అస్సలు జరగవండి. చెప్పాను కదా, రోజుకి ఎనభై వేల నుండి లక్ష జరిగేటువంటి మన దేశంలో కనీసం ఒక్కటి ఆగినా చాలు. ఇది చూసి దీన్ని చేయగలిగితే చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరే ఉండండి, చేయండి పని, ఖచ్చితంగా చేయండి. చేస్తే రేప్ అంటే భయపడాలి మగాడు, మగాడు భయపడాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. వద్దురా బాబు, ఎందుకు వచ్చి జీవితం నాశనం అయిపోద్ది అని అంత భయం క్రియేట్ కావాలి. ఒకటి రెండు కేసులు ఇలా వస్తే ఖచ్చితంగా అవి పేపర్లో వస్తే ఈడ జరిగింది ఆడ జరిగిందని చెప్పి వచ్చేది కాదు, ఇది జరిగింది ఇలా జరిగిందని వస్తే ఖచ్చితంగా భయపడతాడు మగాడు ఇది చేయడానికి. ప్రతి ఫ్యామిలీలో ఉండే తల్లిదండ్రులకి నేను చేసే రిక్వెస్ట్, ఇవి మీకు మీరు తెలుసుకోవాలి. మీ ఇంట్లో ఉన్న ఆడపిల్లకి చెప్పండి. మీరు చెప్పడానికి కొంచెం సెన్సిటివ్ ఉంటుంది ఇటువంటి విషయాలు మాట్లాడడం, అంత ఫ్రీ సొసైటీ మనది కాలే కాబట్టి అమ్మాయితో అబ్బాయితో మాట్లాడగలిగేటువంటి చనువు ఇంకా రాలేదు. ఆ చనువు నేను తీసుకుంటాను, చూపించండి, ఈ వీడియో చూపించండి, ప్రతి ఆడపిల్లకి షేర్ చేయండి.
ఐదు ఆరు అర్థం చేసుకునేటువంటి వయసు వచ్చిన ఏ ఆడపిల్లకైనా ఇది షేర్ చేయండి. ప్రతి తల్లిదండ్రులు చూడాలి, ఈ జాగ్రత్తలు తీసుకోవాలి. నేర్పించండి మీ పిల్లలకి సెల్ఫ్ defence. ఇది వాడు గీరినోడు చస్తాడా బతుకు, వాడు చస్తే మనకంటే చస్తే ఇంకా గొడవ లేదు, ఎటువంటి వాడిని చంపేయాలని చెప్తున్నాం మేము. ఆడిపోతే మీ పాపని మీరు సం మీరు కాపాడుకోవడం కాదు, సమాజానికి మేలు చేసిన వాళ్ళు అవుతారు. ఇవే జరగాలంతే. ఇలా జరిగితేనే ఎవరికి వాడు జాగ్రత్తలో ఉంటాడు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, ఇది అందరికీ తెలియాలి, సరేనా? యూజువల్గా మనం హెల్త్ పాయింట్ చెప్తాం, ఇప్పుడు safety పాయింట్లో ఇది చూసుకోవాలి. అది కూడా మెడికల్లోనే కవర్ అవుతుంది. మెడికల్ నాలెడ్జ్ కొంచెం ఉంటే చాలు, కొంచెం జాగ్రత్తగా ఉండాలంటే అప్పుడే అబల కాదు సబల అయిపోతాం. బలం బలం ఉంది కదా, safety జాగ్రత్తగా ఉండండి. చెప్పాను కదా, ఈ వీడియో వల్ల ఒక్కటి ఆగినా చాలు, ఒక్క రేపిస్ట్ అయినా సరే వాడు ఈ స్టేజ్కి వచ్చి విలవిల్లాడి చచ్చిపోయినా చాలు, ఇది సార్థకమైంది అనుకుంటాను. సరేనా? మరోసారి మరి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.